ఆ ఓల్డ్ నేచర్, ఆ పాత స్వభావం. చూడండి, చాలామంది పద్ధతులు మారుతాయి కానీ స్వభావాలు మారవు, ఆచారాలు మారుతాయి కానీ అంతరంగం మారదు. బైబిల్ ఏమంటుంది? ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి. ఊరికే బైబిల్ పట్టుకున్న వాళ్ళందరూ భక్తులైపోరు, చర్చికి వచ్చిన వాళ్ళందరూ భక్తులైపోరు, స్టేజ్ మీద నిలబెట్టిన వాళ్ళందరూ బోధకులు కాదు. నీ పాత స్వభావం ఇంకా నీలో పోకపోతే నీలో పులిసిన పిండి ఉంది. ఆ పులిసిన పిండి ఏం చేస్తుంది? నీ యొక్క ఆత్మీయ జీవితం అంతటిని నాశనం చేస్తుంది. యేసు ప్రభు నిజముగా నీలో ఉంటే, యేసు ప్రభు నీతో ఉంటే, నీలో ఇంకెంత మాత్రము ఆ ప్రాచీన స్వభావము, ఆ పాత స్వభావము నీలో ఉండదో. అర్థమైంది? ఒరేయ్, ఆ సంగతి నీకు తెలియదు, నేను పాతోడిని కానీ ఒక్కసారి అయ్యాను అనుకో, అంటే ఇంక పాతోడు నీలో చావలేదన్నమాట. నన్ను నువ్వు ఒకే చెప్తున్నావు, నేను ఒకప్పుడు దానిలాగా అయ్యాను అనుకో, నువ్వు ఎలాగ ఉండవు. అందుకనే నీ ఆత్మీయ జీవితము, నీ విశ్వాస జీవితం అంతా పాడైపోతుంది. దేవునిలో నువ్వు ఎదగలేకపోతున్నావు, దేవుని ఆశీర్వాదాలు నువ్వు పొందలేకపోతున్నావు, దేవుని కార్యాలు నువ్వు చూడలేకపోతున్నావు. కారణం ఏంటంటే ఆ పులిసిన పిండని ఆ పాత స్వభావము నీలో ఇంకా ఉండిపోయింది. కొంతమంది ఎంత వాక్యం విన్నా, ఎంతకాలం ప్రార్థనకు వచ్చినా వాళ్ళ స్వభావాలు మా మూర్ఖమైన స్వభావం, ఆ రఫ్ నేచర్, ఆ రూడ్ నేచర్. ఏమి క్రైస్తవులమయ్యా మనం? ఏం వాక్యం వింటున్నావు, ఏం ప్రార్థన చేస్తున్నావు, ఎందుకు దేవుడు నమ్ముకున్నావు నువ్వు? అంటే ఈ డూబులు డోబులు ఎవడు పనికిరావు. నీ పై పై వేషాలు చూసేది మనుషులు, అర్థమైందా? నీ హృదయాన్ని చూసేది దేవుడు.